శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈ వీడియోలో ధనుస్సు రాశి వారి గురించినటువంటి స్వభావాలు, గుణగణాలు, జీవన విధానం, ఆలోచన విధానం, జీవిత భాగస్వామి ఎలా ఉంటారు, సంతానం ఎలా ఉంటారు, అదృష్ట రంగులు, సంఖ్యలు, వృత్తి వ్యాపారాలు, వారి అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది, ఏ విషయాల్లో మార్పు చేసుకుంటే ఇంకా బాగుంటుంది, బలాలు, బలహీనతలు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. ధనస్సు రాశి. ధనస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ధనస్సు రాశిలో మూల 4 పాదాలు, poorvashada nakshatra 4 పాదాలు, uttarashada nakshatra 1వ పాదం. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క ఈ గుణగణాల స్వభావాలు సరిపడతాయండి. మీకు ఒక డౌట్ రావచ్చు, ధనుసు రాశికి అధిపతి గురుడే, మీన రాశికి అధిపతి గురుడే కదా, మరి రెండింటికి స్వభావాలు సేమ్ ఉండాలంటే వేరే వేరేగా ఉంటాయండి. గురుగ్రహం ధనుసు రాశిలో మూల త్రికోణ రాశి అవుతుంది ధనస్సు అనేది, మీనం అనేది స్వస్థానం అవుతుందండి. ధనస్సు రాశి అనేది అగ్నితత్వ రాశి అయితే మీనరాశి అనేది జలరాశి, చాలా వ్యత్యాసం ఉంది. సో ఇది మరి ధనుసు రాశి సింబల్ చూస్తే సగం గుర్రం సగం మనిషి, ఒక గుర్రం మీద మనిషి ఉన్నట్టుగాను అశ్వం మీద ఉన్నట్టుగాను విల్లు ఎక్కుపెట్టి దేనికైనా రెడీ అన్నట్టుగా సింబాలిక్గా ఉంటుందండి. అంటే ధనుసు రాశి వారు మంచి ఆశావాది, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంటుంది, వెనుక మాట్లాడటం తెలియదు. ఇది మొదటి పాయింట్ అండి. ధనుసు రాశి అనేది ఫైరీ నేచర్ సైన్, అగ్నితత్వ రాశి, కాస్త కోపం ఉంటుంది. మేషం సింహంలాగా ఉంటుంది, కానీ వీరిది చిరుకోపమే అని చెప్పవచ్చండి. మూడవది ఏంటంటే ద్విస్వభావ రాశి, జ్ఞానం, గురుడు అంటే జ్ఞానం, మంచి విద్య. సో వీరికి ఏంటంటే మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీస్ చాలామంది ధనుసు రాశిలో ఉంటారు. నాలుగవది ఏంటంటే గురుగ్రహం సహజంగా ఆధ్యాత్మికతకి, విద్యకి, విజ్ఞానానికి ప్రతీక. సహజ బచక్రంలో కూడా చూస్తే మేషం నుండి 9వ రాశి అవుతుంది. 9వ స్థానం అంటే పూర్వజన్మ, అదృష్టం, ఆధ్యాత్మికత, మత గ్రంథాలు. కాబట్టి వీటన్నిటి కూడా వీరు బాగా ఇష్టపడతారు అని చెప్పవచ్చండి. ఐదవది ఏంటంటే ధనుసు రాశి వారు సిద్ధాంతాల కోసం పాటుపడతారు. ఏదైనా ఒక మంచిది అనుకుంటే కనుక ఆ సిద్ధాంతం కోసం పాటుపడతారు, స్టికాన్ అయి ఉంటారు. వీరికి నటించటం తెలియదు. ఆరవది ఏంటంటే మనసుకు నచ్చినంత విధంగా స్వేచ్ఛాయుతంగా జీవితాన్ని కొనసాగించాలనుకుంటారు. ఇది ఒక వారి యొక్క భావన. సో ఆరవది అయిపోయింది. ఏడవది ఏంటంటే ధనుసు రాశి వాళ్ళు అగ్నితత్వ రాశి, దాంతోపాటుగా ధర్మ త్రికోణంలో కూడా ఉంటుంది ఈ యొక్క రాశి. బిట్ డామినెంట్ నేచర్, కొద్దిగా డామినెంట్గా ఉంటుంది కంపేర్ టు మేషం సింహం కంటే కూడా కాస్త డామినెంట్ తక్కువైనా కూడాను ప్రొఫెషనలిజంగా డామినేటింగ్గా ఉంటారు. లీడర్షిప్ క్వాలిటీస్ కూడా వీరికి ఉంటాయి అని చెప్పవచ్చండి. మరి 9వ పాయింట్ ఏంటంటే ధనస్సు రాశి వారు స్పోర్ట్స్, గేమ్స్ ఇలాంటివి బాగా ఇష్టపడతారండి. ఆటలు అంటే బాగా ఇష్టం. 10వ పాయింట్ ఏంటంటే గురుడు జ్ఞానానికి కారకుడు. వీరికి జ్ఞానం ఉంటుంది, తెలివితేటలు బాగా ఉంటాయి, ప్రతి విషయాన్ని కూడా రెండు రకాలుగా ఆలోచిస్తారు. కానీ వీరికి ఏంటంటే కష్టించి పని చేసినప్పుడే వీరికి ఫలితం వస్తుందండి. దేనికైనా రెడీగా అన్న భావనతో ఉంటారు. కానీ they have to prepare well. ప్లానింగ్గా ఉంటే మాత్రం వీరిని మించిన వారే ఉంటారండి. ఇంకొకటి ఏంటంటే ధనుసు రాశి వారు తక్కువ వయస్సు వారు కూడా వారి వయస్సుకు మించి, వారి పరిమితికి మించి ఫిలసాఫికల్ థాట్స్ లేదంటే ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాలు అయితేనేమి ఇలాంటివి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారండి. అంటే ఎందుకని గురుడు విజ్ఞానం కదా, 15 ఏళ్ళ పిల్లవాడు 15 ఏళ్ళ తత్వ మాటలు మాట్లాడటము, ఫిలసాఫికల్ థాట్స్తో కలిగి ఉండటం అనేది వారి మాటలలో మనం అప్పుడప్పుడు గమనించవచ్చు. 12వ ఏంటంటే 12వ విషయం, ధనుసు రాశి వారికి సంతానం అంటే ప్రేమ మక్కువ. అదేవిధంగా కాకపోతే వీరి యొక్క సంతానంలో ఒక సంతానం విషయంలో మాత్రం కాస్త బాధలు కావచ్చు, మరికొంతమందికి కోల్పోవటం కావచ్చు, దూరం కావచ్చు. అందుకే ఏదైనా నాన్న ఇది కావచ్చు అది కావచ్చు అని చెప్పుకోవడం జరుగుతుంది. మరికొంతమందికి ధనుసు రాశి వారికి ఏంటంటే సంతానాన్ని సరిగా తీర్చిదిద్దలేకపోయామన్న తపన మనసులో బాగా ఉంటుందండి. మరి 13వ పాయింట్ ఏంటంటే వీరి యొక్క జీవిత భాగస్వామి ధనుసు రాశి వారు మనం చెప్పుకోబోయారు స్త్రీలైనా పురుషులైనా వీరి జీవిత భాగస్వామి ఎవరైనా కావచ్చు, తెలివైన వారు, ఎక్కువ కమ్యూనికేటివ్గా ఉంటారు, మాటలు బాగా మాట్లాడతారు. ఎందుకనంటే 7వ స్థానాధిపతి బుధుడు, బుధుడు కమ్యూనికేషన్ కారకుడు. ఇక్కడ రాశి అనేది గురుడు, తక్కువ మాటలు ఉంటాయి, తెలివితేటలు కలిగి ఉంటారు, విజ్ఞానము ఆధ్యాత్మికత ఇవి ఇష్టపడుతూ ఉంటారు. వీరికి ఏంటంటే 14 పాయింట్ దయాగుణం ఉంటుంది, దయా దాక్షిణ్యాలు ఉంటాయి, సహాయ గుణం ఉంటుందండి. వీరు కూడా మంచి పనులు చేస్తారు, పేరు ప్రశ్నలకు రావాలని కోరుకుంటారు. కానీ ఆ పేరు ప్రతిష్టల కోసం పాకులాడే తత్వం అనేది ధనుసు రాశి వారికి ఉండదండి. They are kind hearted, good natured people అని చెప్పవచ్చు ధనుసు రాశి వారు. 15వ పాయింట్ ఏంటంటే ధనుసు రాశి వారి యొక్క మంచితనం, దయాగుణం ఇవన్నీ చూసి కూడా కొంతమంది ఈర్ష్యా ద్వేషాలతో ఉంటారు వీరి యందు. ఎందుకంటే మంచి పనులు చేస్తూ మంచి ఆలోచన విధానంతో ముందుకు పోతూ ఉంటే కలియుగం కదా, సో వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. జలస్ అనేది వీరి మీద కొంతమందికి తెలియకుండానే ఉంటుందండి. మరి ధనుసు రాశి వారికి ఎవరితో సఖ్యత ఉంటుంది, ఎవరితో అనుకూలంగా ప్రవర్తించగలుగుతారు అంటే మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనస్సు మరియు మీన రాశుల వాళ్ళతోటి అనుకూలతగా ఉంటారు, సఖ్యతగా ఉంటారు, ఈజీగా ఇమిడిపోగలరు అని చెప్పవచ్చండి. మరి 17వ పాయింట్ ఏంటంటే ధనుసు రాశి వారి వృత్తి విషయంలో వృత్తి ఎక్కువ మంది వృత్తి వారు ఉంటారు, వ్యాపారం చేసేవారు ఉంటారండి. ఎందుకంటే 7వ అధిపతి బుధుడు అవుతారు, వ్యాపారకారకుడు. 10వ అధిపతి కూడా బుధుడే అవుతారు. ముఖ్యంగా వృత్తి విషయంలో తీసుకుంటే టీచర్స్, అకౌంటెంట్స్, ఫైనాన్స్ సంస్థల్లో పనిచేసేవారు, మధ్యవర్తిత్వం వహించేవారు, కొనుగోలు అమ్మకాలు చేసేవారు, కొంతమంది భూముల కొనుగోలు అమ్మకాలు కావచ్చు, ఏదైనా సరేనండి. అదేవిధంగా కౌన్సిలర్స్గా ఉంటారు, కమ్యూనికేటివ్గా ఉంటారు. వీరంతా ఇలాంటి ఎక్కువగా వాటిలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. మరి ధనుసు రాశి వారికి ఏ వారాలు పనికి వస్తాయంటే ఆదివారం, సోమవారం, గురువారం, మరి కొంతమంది మంగళవారం కూడా జయవారం కాబట్టి పనికి వస్తాయండి. మరి వీరు శనివారం ఏది కూడా కొత్త కార్యక్రమం మొదలెట్టకపోవడం మంచిది. మరి వీరికి ఏ రంగులు పనికొస్తాయంటే yellow colour, light yellow, light red, light green, మిగతా అన్ని కలర్స్ బాగుంటాయండి ఎక్సెప్ట్ బ్లాక్. థిక్ బ్లాక్ కనుక వీరు అవాయిడ్ చేయగలిగితే మంచిది. మరి 19వ పాయింట్ అంటే ఏ సంఖ్యలో వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి, ఫేవరబుల్గా ఉంటాయి అని అంటే 1, 3, 9 సంఖ్యలో ధనుస్సు రాశి వారికి అద్భుతంగా పనిచేస్తాయండి. మరి సహజంగా 8వ సంఖ్యను అవాయిడ్ చేస్తే మంచిది. ఈ సంఖ్యలు ఎక్కువ ఎక్కడ వాడుకోవచ్చు అంటే మొబైల్ నెంబర్ కావచ్చు, bank number, flat number, flat number ఏదైనా సరే మీకు ఉపయుక్తంగా ఉంది కార్యక్రమంలో అనుకున్నప్పుడు ఇక్కడ నెంబర్స్ వాడే విషయంలో ఈ విధంగా మీరు చూస్ చేసుకోగలిగితే మాత్రం మంచిది. దేవతారాధన విషయంలో చివరిగా చూసుకుంటే ముఖ్యంగా శివసుబ్రహ్మణ్య, అదేవిధంగా ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవటం మంచి ఫలితం ఇస్తుంది. ఎందుకంటే 9వ స్థానాధిపతి లక్ లార్డ్, మీకు 9th lord 9వ స్థానాధిపతి రవి అవుతారు సూర్యభగవానుడు. కాబట్టి వారి యొక్క ఆరాధన చేసుకోవడం కూడా చాలా మంచి ఫలితం ఇస్తుందండి. మీకు ఇంకా ధనుసు రాశి వారి జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క VMK astro numerology channel ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది. 12 రాసుల వారి జీవిత రహస్యాలను ఉంటుంది. సో అందులో కూడా ధనుసు రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియో యొక్క లింక్ జతపరచడం జరుగుతుంది. సో ఆ వీడియో కూడా మీరు గమనించగలిగితే మంచి విషయాలు మీకు అవగతం అవుతాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.